అయస్కాంతం. సుమారు 2500 సంవత్సరాల క్రితం మాగ్నస్ అనే గొర్రెల కాపరి రోజూ తన గొర్రెలను మేపుతూ కొండలలో తిరుగుతుండేవాడు. అతని చేతికర్ర అడుగు భాగాన ఇనుప తొడుగు ఉండేది. ఒకరోజు అతని గొర్రెలు మేస్తూ ఉంటే అతను ఒక చిన్న కుంట ఒడ్డున కూర్చుని ఆ కుంటలోని నీళ్ల అడుగున కనబడే గులకరాళ్లను తన కర్రతో అటూ ఇటూ కదిలిస్తున్నాడు. అప్పుడు ఆ కర్ర అడుగు భాగాన గల ఇనుప తొడుగుకి ఏదో అంటుకున్నట్లు అనిపించింది. బయటికి తీసి చూశాడు. ఒక రాయి అంటుకుని ఉంది. ఆ రాళ్లను బోర్ స్టోన్స్ అని అంటాం. ఆ రాయి సహజ అయస్కాంతం. దీనికి ఇనుమును ఆకర్షించే ధర్మం ఉంటుంది. అయస్కాంతం చేత ఆకర్షించబడే పదార్థాలను అయస్కాంత పదార్థాలు అంటారు. అయస్కాంతం చేత ఆకర్షింపబడని పదార్థాలను అనయస్కాంత పదార్థాలు అంటారు. అయస్కాంతాలకు ఇనుము వంటి పదార్థాలను ఆకర్షించే లక్షణము ఉన్నది కనుక ఈ లక్షణమును ఉపయోగించి కొన్ని మిశ్రమాలను వేరు చేయడానికి అయస్కాంతాలను వాడతారు. అయస్కాంతాన్ని ఇసుకలో కొంతసేపు మట్టిలో అటూ ఇటూ దొర్లించి బయటకు తీసినప్పుడు దానికి నల్లని రంగులో గల కొంత పదార్థము అంటుకుని ఉంటుంది. నల్లని రంగులో గల పదార్థమును ఇనుపరజను అని పిలుస్తారు. ఇనుపరజను ఉపయోగించి పరిశీలించినప్పుడు అయస్కాంత కొనలు వద్ద ఆకర్షణ ధర్మం అధికంగా ఉన్నట్లుగా గమనించవచ్చు. ఆకర్షించే లక్షణము అధికముగా గల కొనలను అయస్కాంతపు ధృవాలు అంటారు. ప్రతి అయస్కాంతానికి రెండు ధృవాలు ఉంటాయి. అయస్కాంతానికి మధ్యన దారాన్ని కట్టి స్వేచ్ఛగా వేలాడదీసినప్పుడు నిశ్చల స్థితిలోకి వచ్చాక అది ఉత్తర, దక్షిణ దిక్కులను సూచిస్తుంది. స్వేచ్ఛగా వేలాడదీయబడిన దండాయస్కాంతం ఎల్లప్పుడూ ఉత్తర దక్షిణ దిక్కులను సూచిస్తూ నిశ్చల స్థితికి రావడాన్ని అయస్కాంత దిశాధర్మము అంటారు. అయస్కాంత దిక్సూచి దిక్కులను గుర్తించడానికి ఉపయోగపడే ఒక పరికరము. అయస్కాంత దిక్సూచిని అయస్కాంత దిశాధర్మం ఆధారంగా చేసుకుని రూపొందిస్తారు. అయస్కాంత దిక్సూచి ఓడలలోనూ, విమానాలలోనూ, పర్వతారోహకులు, మిలిటరీ జవాన్లు మొదలైనవి కొత్త ప్రదేశాలలో ప్రయాణించాల్సిన మార్గపు దిక్కును తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. అయస్కాంత దిక్సూచిని వేరొక అయస్కాంతానికి దగ్గరగా ఉంచినప్పుడు దాని ప్రభావానికి దిక్సూచిలోనే సరిగా దిక్కులను చూపలేకపోతుంది. అయస్కాంతం యొక్క సజాతీ ధృవాలు వికర్షించుకుంటాయి, విజాతీ ధృవాలు ఆకర్షించుకుంటాయి. ఎన్ఎన్, ఎస్ఎస్ వికర్షించుకుంటాయి మరియు ఎన్ఎస్ ఆకర్షించుకుంటాయి. బల్లపై ఒక దండాయస్కాంతమును ఉంచి దానికి దగ్గరగా మరొక దండాయస్కాంతమును వేలాడదీసినప్పుడు అది బల్లపై గల దండాయస్కాంత ప్రభావానికి లోనై ఉత్తర దక్షిణ దిక్కులను చూపలేకపోవచ్చు. ఈ సందర్భంలో బల్లపై గల దండాయస్కాంతం ఉత్తర ధ్రువం వైపు, వేలాడదీసిన దండాయస్కాంతపు దక్షిణ ధ్రువము వచ్చేలా నిశ్చల స్థితికి రావడాన్ని గమనించవచ్చు. భూమి ఒక అయస్కాంతంగా స్వేచ్ఛగా వేలాడదీసిన దండాయస్కాంతంపై ప్రభావం చూపడం వల్లనే అది ఎల్లప్పుడూ ఉత్తర, దక్షిణ దిక్కులను చూపుతుంది.
ఒక వస్తువు దండాయస్కాంతపు ఒక ధ్రువం ఆకర్షించి రెండో ధ్రువం వికర్షించినట్లయితే ఆ వస్తువు అయస్కాంతం అని చెప్పవచ్చు. ఒక వస్తువును దండాయస్కాంతపు రెండు ధ్రువాలు ఆకర్షించినట్లయితే ఆ వస్తువు అయస్కాంత పదార్థంతో తయారైనదని చెప్పవచ్చు. ఒక వస్తువును దండాయస్కాంతపు రెండు ధ్రువాలు ఆకర్షణ, వికర్షణలు చేయకపోతే ఆ వస్తువును అనయస్కాంత పదార్థంతో తయారైనదని చెప్పవచ్చు. ఒక ఇనుప మేకును ప్రత్యేకమైన పద్ధతిలో అయస్కాంతం చేత రుద్దడం ద్వారా అయస్కాంతంగా మార్చవచ్చు. అయస్కాంతీకరించిన గుండు సూదిని ఒక బెండు ముక్కపై అతికించి నీరుగల గ్లాసులో వదలడం ద్వారా దిక్సూచిని తయారు చేయవచ్చు. అయస్కాంతానికి అంటుకుని ఉన్న, అయస్కాంతానికి సమీపంలో ఉన్న పిన్నీసు వంటి వస్తువులు కూడా ఇతర వస్తువులను ఆకర్షించే లక్షణాన్ని పొందుతాయి. ఒక అయస్కాంత పదార్థం ఒక అయస్కాంతానికి దగ్గరగా ఉన్నప్పుడు అది కూడా అయస్కాంత లక్షణాన్ని చూపడాన్ని అయస్కాంత ప్రేరణ అంటారు. వివిధ ఆకారాలలో ఉన్న అయస్కాంతాలు. మన రోజువారీ జీవితంలో చూసే, ఉపయోగించే అయస్కాంతాలు వివిధ ఆకారాలలో ఉంటాయి. దండాయస్కాంతం. దండాయస్కాంతం అనేది ఉత్తర మరియు దక్షిణ ధ్రువాలను కలిగి ఉండే ఒక అయస్కాంతం. దీని చుట్టూ ఒక అయస్కాంత క్షేత్రం ఉంటుంది. దీనిని బార్ మాగ్నెట్ అని కూడా అంటారు. ఈ దండాయస్కాంతం అయస్కాంత క్షేత్ర బలరేఖలను కలిగి ఉంటుంది. ఇవి సాధారణంగా ఉత్తర ధ్రువం నుండి మొదలై దక్షిణ ధ్రువం వద్దకు చేరుకుంటాయి. గుర్రపునాడాకారపు అయస్కాంతం. గుర్రపునాడాకారపు అయస్కాంతం, గుర్రపునాడ అయస్కాంతం అనేది అయస్కాంతాల యొక్క ఒక రకం. ఇది గుర్రం యొక్క గిట్ట ఆకారంలో ఉంటుంది. ఇది దండాయస్కాంతం, వలయాకారపు అయస్కాంతం, బిళ్ళ అయస్కాంతం వంటి ఇతర అయస్కాంత రకాలతో పాటు ఒక రకమైన కృత్రిమ అయస్కాంతం. వలయాకారపు అయస్కాంతం. వలయాకారపు అయస్కాంతం అనేది రింగ్, వృత్తాకార ఆకారంలో ఉండే ఒక అయస్కాంతం. దీనికి కూడా సాధారణ అయస్కాంతంలాగే ఉత్తర మరియు దక్షిణ ధ్రువాలు ఉంటాయి. అయితే ఈ ధ్రువాలు వలయం యొక్క వ్యాసానికి ఎదురుగా ఉన్న వైపులా ఉంటాయి. బిళ్ళ అయస్కాంతం. బిళ్ళ అయస్కాంతం అనేది అయస్కాంతాలలో ఒక రకం. ఇది గుండ్రటి, బిళ్ళ వంటి ఆకారంలో ఉంటుంది. దీనికి ఉత్తర, దక్షిణ ధ్రువాలు ఉంటాయి మరియు ఇది ఇనుము వంటి అయస్కాంత పదార్థాలను ఆకర్షిస్తుంది. స్పీకర్లు, దిక్సూచులు వంటి వివిధ పరికరాలలో ఈ బిళ్ళ అయస్కాంతాలను ఉపయోగిస్తారు. భూకేంద్రంలో ఉండే ద్రవాల ప్రవాహాల వలన భూమి ఒక పెద్ద అయస్కాంతంగా పనిచేస్తుందని భావిస్తుంటారు. భూ అయస్కాంత తీవ్రత శీతల ఫ్రిడ్జ్ అయస్కాంత తీవ్రత కన్నా 20 రెట్లు శక్తివంతమైనది. భూమి యొక్క అయస్కాంత క్షేత్రం దండాయస్కాంతపు మధ్య భాగంలో ఉండే అయస్కాంత క్షేత్రం వలె ఉంటుంది. వందల సంవత్సరాలకు పూర్వమే చైనా నావికులు అయస్కాంత దిక్సూచిని ఉపయోగించి సముద్ర ప్రయాణం చేసేవారు. సాధారణ అయస్కాంతాలను ఇనుము లేదా ఉక్కుతో తయారు చేస్తారు. జంతువుల కడుపులో పేరుకుపోయిన ఇనుప తీగ ముక్కలు, మేకులు తొలగించడానికి కొందరు పశువైద్యులు అయస్కాంత పరికరాలను ఉపయోగిస్తారు. ఒక ఉక్కు కడ్డీ చుట్టూ చుట్టిన తీగ చుట్టను ఉపయోగించి విద్యుదయస్కాంతాన్ని తయారుచేస్తారు.
పూర్వం శత్రువుల నౌకల నుంచి మేకులను తొలగించి నౌకలను ముంచివేయడానికి గ్రీకు శాస్త్రవేత్త ఆర్కిమెడిస్ లోడ్స్టోన్ అయస్కాంతాలను ఉపయోగించాడు. సాధారణంగా ఇనుము, నికెల్, రాగి, కోబాల్ట్, అల్యూమినియాల మిశ్రమాలతో శక్తివంతమైన అయస్కాంతాలను తయారుచేస్తారు. ఇప్పటివరకు మనకు తెలిసిన అయస్కాంత పదార్థాలలో నియోడైమియం బలమైన అయస్కాంతం.